అందరికీ నమస్తే అండి. దయచేసి ఒక నిమిషం వెయిట్ చేద్దాం. కొంతమంది మిత్రులు లైవ్లోకి రాగానే మాట్లాడదామండి. ఈరోజు లైవ్లోకి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, నేను అసలుకి ఈ ఈ ఈ రాజకీయాలకి, ఈ పార్టీలకి మనకొద్దు, ఎందుకు మనం మాట్లాడడం, ఎందుకు ఒకరి శత్రువులు అవడం, ఎందుకు అసలు సైలెంట్గా ఉంటే పోతుంది కానీ మనకి ఎందుకు ఈ తలకాయ నొప్పి అనే ఒక ధోరణిలో ఉన్నాను నేను చాలా రోజుల నుంచి. వద్దు మనకి తలనొప్పులు వద్దు, ఎవరికి నచ్చితే ఓటేద్దాం, లేకపోతే కాముగా ఉంటే పోతుంది, మౌనంగా ఉంటే చాలా మంచిదిగానే ఉండే ఉద్దేశంలో నేను సైలెంట్గా ఉన్నాను. ఇంకా మాట్లాడితే ఇంకా నాకు తెలిసినంత వరకు నేను ఇంకా పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారు సమయం ఇవ్వాలి, వదిలేయండి, ఎందుకు మాటి మాటి తిట్టడం అవసరం లేదు అని కూడా చాలా రెండు మూడు పోస్టులు కూడా పెట్టాను. ఇక్కడ మెయిన్ ఈరోజు నేను లైవ్లోకి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, రాజకీయాలను పక్కన పెట్టేద్దామండి. ఎవరెవరినైనా ఇష్టపడి, నాకు జగన్ గారు ఇష్టం అని, ఇంకొకరికి పవన్ కళ్యాణ్ గారు అని, వేరే చంద్రబాబుని ఇష్టపడడం, ఎవరైనా పక్కన రాజకీయాలు పక్కన పెట్టేద్దాం. దయచేసి లైవ్ని అన్ని గ్రూపులకి షేర్ చేయండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అలాగే జనసేన కార్యకర్తలకి కార్యకర్తలు కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఖచ్చితంగా ఈ వీడియో వెళ్ళాలి, వాళ్ళు చూడాలి. తప్పు ఉంటే రాజశేఖర్ ఇది తప్పమ్మా, నువ్వు మాట్లాడేది ఇక్కడ ఇలా మాట్లాడడం తప్పు కదమ్మా, నువ్వు మాట్లాడిన దాంట్లో నిజంగా సహేతుకంగా లేదు, నువ్వు అబద్ధాలు చెప్తున్నాను అని చెప్పి దయచేసి ఏదైనా సరే ఒక మంచి వాతావరణంలో మాట్లాడదాం. నేను కొన్ని విషయాలు చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని రోజులుగా తిరుమలలో లడ్డులో, తిరుమల అంటే పవిత్రమైనటువంటి శ్రీవారి సన్నిధిలో ఉండేటువంటి మహాప్రసాదమైనటువంటి తిరుమల లడ్డు దగ్గర స్టార్ట్ అయినటువంటి ఈ రాజకీయం ఎటు తిరిగి ఎటు పోతుందంటే, అంటే రాజకీయాలకి దేవుడు కూడా అతీతుడు కాదేమో, అవసరానికి దేవుణ్ణి కూడా వాడడం మాకు చాలా బాగా తెలుసు అనేటువంటి ఒక రాజకీయ క్రీడని పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారేమో అన్నట్టుగా నిజంగా అనిపిస్తుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ప్రతి ప్రెస్ మీట్ ముందు ఆయన మాటలు బాగా గమనించండి. సనాతన ధర్మం, సనాతన ధర్మం అని చెప్పి ఒత్తి ఒత్తి మాట్లాడుతున్నారు ఆ పదాన్ని. సనాతనం, సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని గౌరవించండి, సనాతన ధర్మాన్ని మనం అందరం కాపాడాలి అంటాను. అసలుకు సనాతన ధర్మం అంటే ఏమిటి? ఫస్ట్ దాని మీనింగ్ చెప్పండి అందరికీ. పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో సనాతన ధర్మం అని మాట్లాడే ముందు సనాతన ధర్మానికి ఉన్నటువంటి ప్రాథమిక లక్షణాలు ఏమిటి, సనాతన ధర్మం అనేది చెప్పడానికి గల, అంటే ఇది సనాతన ధర్మం ఇలాగే బ్రతకాలి అని చెప్ప చెప్పడానికి ఉన్నటువంటి ప్రాథమిక సూత్రాలు ఏమిటి చెప్పండి ఒకసారి.
సనాతన ధర్మం సనాతన ధర్మం కాదు, ఏ ధర్మంలోనైనా సరే, అది ఎవరు ఎవరు పాటించేటువంటి ధర్మం అయినా సరే. ఇప్పుడు హిందువులు పాటించేటువంటి ఒకప్పటి కాలం సంబంధించినటువంటి సనాతన ధర్మం అని, వేరే మతాలకు సంబంధించినటువంటి కొన్ని ధర్మాలు అని, ప్రతి దానిలోనూ అన్ని కరెక్ట్గా ఉండవు సార్. నూటికి నూరు రూపాయలు పొరపాట్లు ఉంటాయి. కాలానికి తగ్గట్టుగా, సమయానికి తగ్గట్టుగా, ఆ కాలంలో ఆ పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ స్థితికి తగ్గట్టుగా, ఆ పరిస్థితులు తగ్గట్టుగా కొన్ని కొన్ని నియమాలను కట్టుబాట్లని పెట్టుకుని ఉంటారు. ఇప్పుడు సనాతన ధర్మంలో ఒకప్పుడు దేవదారి దేవ ఏమంటారు, ఆడవాళ్ళని గుడికి ఒక ఒక క్యాస్ట్ సంబంధించి ఏదో పేరు సంథింగ్, నా పేరు గుర్తులేదు కానీ దేవదాసి సంథింగ్ ఒక పేరు, దేవదాసి వ్యవస్థ అనుకుంటాను, మాతంగి అని కూడా అంటారు మేబీ, పేరు నాకు అంత క్లారిటీ లేదు కానీ పేరు అయితే ఉంది. మన సైడ్ కొన్ని సైడ్లు అట్లా, కొన్ని సైడ్ ఎట్లా అనుకో. ఒక క్యాస్ట్ సంబంధించి వాళ్ళు అలాగే పెట్టేవాళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరూ, ఒక క్యాస్ట్ సంబంధించిన వాళ్ళందరూ ఆ గుడిలో దేవుడికి ఇలా అర్పించుకుంటున్నాం అన్నట్టుగా ఏమి పెళ్లి గిల్లి ఏం లేకుండా వాళ్ళని వదిలేసినట్టు ఇలాగే ఉండాలి. ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. లేదు, నేను సనాతన ధర్మాన్ని కాపాడడానికి పుట్టినటువంటి అభినవ కలియుగ పరమాత్ముని, నేను సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాను, దేవదా దేవదాసి వ్యవస్థను మళ్ళా పునఃప్రారంభిస్తాను, ఇలాంటి వ్యవస్థలు ఉండాలి, ప్రతి గ్రామంలో ఇలా కులాలని మతాలను విడదీసి ఈ కులంలో వాళ్ళు ఎలాగే బతకాలి, ఈ మతంలో వాళ్ళు ఎలాగే బతకాలి అని చెప్పి కొత్త సూత్రాలను ప్రకటించండి. ఒక ఉప ముఖ్యమంత్రిగా మీరు ప్రకటించాలి. నిజంగానే నేను చెప్తున్నాను, రాజకీయాలకి నూటికి నూరు రూపాయలు అసలు ఇంట్రెస్ట్ లేకుండా, మనకు అవసరం లేదు ఈ దరిద్ర ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల గురించి మాట్లాడడం అనవసరం అనేటువంటి ఒక ఒక గలీజీదిలో వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే నేను అన్ని పార్టీల గురించి మాట్లాడతాను. నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను చెప్పేది మీకెందుకు చెప్తున్నానంటే, ఒక సున్నితమైన అంశాన్ని ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలియకుండా మాట్లాడడం అనేది చాలా తప్పని నా భావన. మీరు ఒక ముఖ్య ఒక ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, జనసేన పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అసలు మీరు సనాతన ధర్మం గురించి ఎలా మాట్లాడతారు సార్? మీకు ఓట్లేసింది ఎవరు? అందరేశారు కదా. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు మిమ్మల్ని అభిమానించారుగా, ప్రతి ఒక్కరు మీకు ఓటేశారుగా, మీ సినిమాలు ప్రతి ఒక్కరు చూశారుగా. మీ సినిమాలు ప్రతి ముస్లిం చూడలేదా? ప్రతి క్రిస్టియన్ చూడలేదా? ప్రతి కులం వాడు చూడలేదా? ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళందరూ చూడలేదా? ప్రతి ఓసీ వాడు చూడలేదా? అసలు మీరు మాట్లాడేది ఏమిటి అంటే, మీరు ఇలా మాట్లాడి ఇప్పుడు నేను ఈ రోజు గెలిచిన తర్వాత మీరేదో కాషాయ వస్త్రాలు ధరించి నామాలు పెట్టేసి బొట్లు తిట్టేసి ఏదో మీరేదో ఏదో సమాజానికి లేకపోతే కేంద్రంలో ఉన్న వాళ్ళకి అయ్యా నేను కూడా మీ తోకపట్టే ఈ సముద్రాన్ని నీడడానికి సిద్ధంగా ఉన్నాను, నేను మీ దారే కాబట్టి నన్ను కూడా మీరు గుర్తించండి, నన్ను కూడా మీరు ముందు పెట్టుకోండి, మీరు తా మీరు తానా అనకముందే నేను తందానడానికి సిద్ధంగా ఉన్నాను అంటారా? ఎలా చెప్పండి మీరు ఒకసారి.
ఒక్కసారి మీ గురించి మాట్లాడదాం సార్. అసలు మీకు నిలకడ ఎక్కడ ఉంది సార్? మీరు గెలుచుండొచ్చు, నీ కాదనడం లేదు. ఈ రోజు మీరు నూటికి నూరు రూపాయలు మీరు గెలిచారు, నూటికి నూరు రూపాయలు విజయం సాధించారు. ఈ రోజు మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ పార్టీలో ఉన్న మీ పార్టీ నిలబడిన ప్రతి వ్యక్తిని గెలిపించుకున్నారు. దానికి నూటికి నూరు రూపాయలు మీ అభినందన తెలియజేస్తాం, మీ కృషికి, మీ పట్టుదలకి, దానిలో నిజాయితీ ఉండుంటే. కానీ నేను అనేది ఏంటంటే, ఒక పార్టీకి సంబంధించిన మీరు అసలుకి మీకు ఒక నిలకడ అనేది లేదు అని చెప్పడానికి కొన్ని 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 మాటలు చెప్తాను నేను. అసలు మీరేమన్నారు ఒకనొక టైంలో, అసలుకి హిందూయిజం అయితే ఎవరైతే పాటిస్తున్నారో ఈ హిందువులే ముందు మూర్ఖులు, ఈ హిందువులు ఉండే వాళ్ళ ముందు గొడవలు పెట్టుకునేది, ప్రతిదానికి గొడవలు పడేది వీళ్ళే, అసలు ముందు వీళ్ళని కంట్రోల్లో పెట్టాలని చెప్పి మీరు అనలేదా? అసలు మా నాన్న అసలు దేవుళ్ళనే నమ్మడు, మా నాన్న ఒక ఏమంటారు ఆ అసలు దేవుళ్ళని నమ్మకుండేటువంటి వ్యక్తిగా మా నాన్న చాలా ఇదిగా ఉండేవాడు. మా అమ్మ ఏదైనా పూజ చేస్తున్నా కూడా, ఏదైనా హారతి ఇస్తున్నా కూడా ఆ హారతి దగ్గరికి వెళ్ళి సిగరెట్ వెలిగించుకొని తాగేవాడు మా నాన్న అని చెప్పి నేను చెప్పలేదు. మీ నోటి నుంచి చెప్పిన మాటలే కదా ఇవన్నీ, చెప్పలేదు సార్ మీరు. ఈ రోజు మీరేమంటారు, మా ఇంట్లో నా చిన్నప్పటి నుంచి రామకీర్తనలు వినపడి, అది నాకు అర్థం కాదు ఏంటంటే రామకీర్తనలేనా, కృష్ణ కీర్తనలు వినపడలేదా, శివకీర్తనలు వినపడలేదా, వేరే కీర్తనలే, ఓన్లీ రామకీర్తనలే వినపడ్డాయి సార్ మీకు? ఏం అంటే మీ మీ ఉద్దేశం ఏంటి? మీ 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 ఉపోద్ఘాతం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? మీ ఉపోద్ఘాతం వెనకాల, మీరు వేసుకున్న వస్త్రధారణ వెనకాల, మీరు పెట్టిన పంగనామాల వెనకాల ఏదో రాజకీయ కుట్రలు దాగున్నాయి. మీరేదో తప్పు చేశారా, లేకపోతే ఆ తప్పులను కాపాడుకోవడం కోసం కేంద్రంలో ఉన్న వాళ్ళు తానానంగానే తయ తందానానికి సిద్ధంగా ఉన్నారా? నాకు అర్థం కావట్లేదు. రాజకీయాలు చేయండి సార్, రచ్చ చేయొద్దు. రాజకీయాలు చేయండి అంతే, రచ్చ చేయొద్దు. చాలా హేయంగా, చాలా నీచంగా, దుర్భరంగా చేస్తున్నా నేను. మళ్ళీ మాట, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కరెక్ట్ గా చేశారా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం పెద్ద ఇది అది మీరు అనొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలకి నచ్చలేదు, ప్రజలకి మంచిగా అనిపించలేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక తీర్పునిచ్చారు, దాన్ని అంగీకరించారు. అప్పుడు ప్రజల తీర్పును ఎవరైనా అంగీకరించాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఏం చెప్తున్నారు, మా తప్పును తెలుసుకుంటాం, పార్టీని ఖచ్చితంగా పునఃపరిశీలించుకుని తప్పులు తెలుసుకుని సరిదిద్దుకుని ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఆయన ఒక దూరంలో ఉన్నాడు కదా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టేసి, అంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి క్రిస్టియన్ గా తను ఒక దేవుణ్ణి కొలుస్తున్నాడు కాబట్టి తన మీద మతముద్ర వేసేస్తే ప్రజలు నమ్మడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా తిరుమలలో లడ్లో ఇలా చేశాడు అనగానే ప్రజలు నమ్మేయొచ్చు, మనం రాజకీయం చేసేయచ్చు, రచ్చ చేసేయచ్చు, ఉన్న మీడియాలో గగ్గోలు పెట్టించేయచ్చు, పెంట పెంట చేయొచ్చు. ఆ పెంట మీద మన పక్కన కూర్చుని ఎలాగైనా సరే రాజకీయాల రంగుని ఆస్వాదిస్తూ ఆనందంగా ఆహ్లాదంగా ఏదైనా చేసేయచ్చు అని అనుకుంటున్నారా సార్?
ఈ వచ్చినటువంటి మీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు చేసినటువంటి మేలు పట్ల మాట్లాడండి. ఇదే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సార్ పవన్ కళ్యాణ్ గారు మీరే మాట్లాడారేమని, హే జగన్, విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారం ఇదైపోతుంటే కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు, కేంద్రం మెడలు ఉంచుతా అన్నావు కదా, ఎందుకు వంచలేకపోయాని మాట్లాడావే. జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పోటీ చేయలేదు, కలిసి అక్కడ కేంద్రంలో ప్రభుత్వాన్ని కొనసాగించలేదు. మీ అదృష్టం, మీ ప్రతిభ అనుకోండి, మీకున్నటువంటి కెపాసిటీ, క్యాలిబర్ అనుకోండి, ఈరోజు మీరు గెలిచారు కదా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీగా కేంద్రంలో కొనసాగుతుంది. ఈ రోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని కలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు కదా, అమ్మేయడానికి సిద్ధపడుతున్నారు కదా, ఆల్రెడీ ఎత్తేయడానికి, జెండా ఎత్తేయడానికి రెడీగా ఉన్నారు కదా. మరి వెళ్ళండి సార్, మీరు పెట్టినటువంటి, మీరు వేసుకున్న కాషాయంలో ఉన్నటువంటి పౌరుషాన్ని, మీరు పెట్టుకున్న నామాల్లో ఉన్నటువంటి నిజాయితీని నిలబెట్టి మీ కండవని బిగదీసి ఇదిగో ఈ రాష్ట్రాన్ని, ఈ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకొచ్చినటువంటి అభినవ హిందూ ఆంజనేయ స్వామి నేనేనయ్యా అని చెప్పి నిలబడండి. అక్కడ మటుకు నోరు బిగబట్టుకుని మూసుకొని కూర్చుంటారు కదా సార్. మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఎవరికి తెలియని దరిద్రాలు. మీ అవసరాల కోసం, మీ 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 రాజకీయ లబ్ధి కోసం ఏ పార్టీ వాళ్ళు ఉన్నారో ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ నమ్మి మాలాగా భజన చేసే వాళ్ళని వాడుకుంటారు, వాడుకొని పొగిడించుకుంటారు, పొగిడించుకొని పార్టీలు వచ్చిన తర్వాత కుక్కల్లాగా పక్కన పడతారు. ఇంతకు మించి ఏం ఉండదు ఆడ. ఎవడే తెలియని బాగోతాలుగా. ఈ రోజు టీడీపీలో ఉన్న వాళ్ళు గగ్గోలు పెట్టేది అందరికీ తెలుసు, జనసేన ఉన్న వాళ్ళు అలిగేది అందరికీ తెలుసు, తెలియదేం కాదు. మితిమీరినటువంటి విజయాలు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఫలితాన్ని ఇవ్వదు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే ప్రజలకి ఎన్నంతే మీ కార్యకర్త ఎంతమందిని సాటిస్ఫై చేయగలుగుతారు? మీరైనా ఖచ్చితంగా చేయలేరు. రాబోయే రోజుల్లో మీరు ఇంతకు మించి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకు మించే ప్రజలకి ఏం చేయాలో అది మానేసి, ప్రజలకి ఏం హామీలు ఇచ్చా అవి పక్కన పెట్టేసి మేము అది చేయలేము, ఇది చేయలేము, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారని చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదే రంగులు, జగన్మోహన్ రెడ్డి గారి మీదే అన్ని నిందలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్ని వేసే బదులు అసలు మేము చేత కాదు మేము చెప్పేస్తే పోతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఓడించేశారండి, ప్రజలు పక్కన పెట్టేశారు. మీరు అధికారంలోకి వచ్చారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, మేము వస్తే ఇంత పింఛన్లు ఇచ్చేస్తాం, మేము వస్తే ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు ఇచ్చేస్తాం, మేము వస్తే అసలుకి ఆరు గ్యాస్ సిలిండర్ ఇలా ఫ్రీగా ఇచ్చేస్తాం, అసలు మేము వస్తే అసలుకి ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి పదిహేను వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు ఇచ్చేస్తాం, అసలు మామూలుగా ఉండదు, ఎంతమంది అవాతాతలు ఇంట్లో ఉన్నా ప్రతి ఒక్కరికి నాలుగు వేలు నాలుగు వేలు ఇచ్చేస్తాం ఇలాగని చెప్పారు. వాటిల్లో మీరు ఎన్ని అమలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు చెప్పండి? ప్రజలకిచ్చినటువంటి హామీల పట్ల మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ప్రజల కోసం ఏనాడు గొంతెత్తనటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి ఒక్కసారిగా గొంతులోకి ఇంత ప్రేమ ఎలా పొంగొచ్చింది? గుండెల దగ్గర నుంచి, మీ గుండెల దగ్గర నుంచి ఒక్కసారిగా పొంగొచ్చిన ఈ ప్రేమ వెనక దాగున్నటువంటి రాజకీయ క్రీడ ఏముందని ప్రజలకు ఒకసారి వివరించండి సార్.
ఇవన్నిటి వెనక రాజకీయాలు ఉన్నాయి. ప్రతి దాని వెనక ఏదో జరిగింది, ఏదో జరిగింది కాబట్టి ఇదంతా నేనేం మాట్లాడలేక కాముకున్నాను. చాలా చాలా విషయాలు ఏవో ఉన్నాయి వెనక. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మౌనంగా ఉన్నారో మేము మా బోటోళ్ళు మాట్లాడలేం. ఒక భారీ ఓటమి అంటే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉందని నేనైతే నమ్మలేదండి. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉంది వ్యతిరేకత. నాలాంటి నా నాలాంటి కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకొని పనిచేసి ఏం లేదే, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఆ ఇన్ని సంవత్సరాల పార్టీని నమ్ముకున్నామే, మనకు అసలు గౌరవం లేదే, ఇలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకత. అంతేగాని ప్రజల్లో అంత వ్యతిరేకత లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇది సత్యం, ఇది ఇది ఖచ్చితంగా సత్యం. ఇది ప్రజలు ఒక్కసారిగా మారిపోయి ఒక్కసారిగా వీళ్ళందరూ కోటేసంటే నేను నమ్మడానికి సిద్ధంగా లేను. కానీ ఏం జరిగిందంటే ఆధారాలు లేవు, నూటికి నూరు రూపాయల ఆధారాలు లేవు. కానీ ఏదో జరిగింది, లేకపోతే ఇంత విజయమా? కానీ ఈ విజయం దక్కిన తర్వాత మీరు మారి ప్రజల కోసం పనిచేయడం పక్కన పనిచేయడం ప్రారంభించకుండా సనాతన ధర్మాలు ఈ ఈ ధర్మాల గురించి మనకెందుకు సార్? ప్రతి మనిషి మీలాగే తొమ్మిది నెలలకు పది నెలలకు పుట్టారు కదా, వాడికి విజ్ఞత అనేది ఒకటి ఏడుసుద్ది కదా. మీకు ఇచ్చిన మెదడే దేవుడు వాడికి ఇచ్చాడు కదా, ఆ మీకు ఇచ్చింది వాడికి ఇచ్చాడు కదా సార్. వాడు ఆలోచించుకొని వాడికి నచ్చినది వాడు పాటించుకునేటువంటి స్వేచ్ఛ ఈ రాజ్యాంగం కూడా ఇచ్చింది కదా. వాడు చావాలని చాలు సార్, మీకెందుకు సార్? మీరు ఏ ధర్మాన్ని కాదు పాపాడాల్సింది, మీకు ఓటేసినటువంటి ప్రజల బ్రతుకుల్ని మీరు మార్చాల్సింది. ఓట్లేసిన ప్రజల బ్రతుకుల గురించి మాట్లాడకుండా సనాతన ధర్మాలని పంగనామాలు పెట్టేసి కాషాయ వస్త్రాలు తొడిగేసి ఏంటి సార్ మీరు చేసేది? రంగు రాజకీయాలు చేస్తున్నారా ఏంటి? రంగు రాజకీయాలు చేయడానికి సిద్ధపడుతున్నారా సార్? ఇది ఎక్కడ ధర్మం సార్ మీకు? నాకు అర్థం కాదు. ఇంత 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 హేయమైనటువంటి రాజకీయాలు అనేవి సరైన పద్ధతి కాదు ఇది. ఇక నేను మళ్ళీ చెప్తున్నా, మెన్షన్ చేసి ఇక్కడ ఎవరో ఇరగదీసి పరిపాలించారో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అనేది నెక్స్ట్ మాట్లాడదాం. అసలు మీ సంగతి ఏంటన్నా నేను, మీ సంగతి ఏంటి? ఒకానొక టైంలో మీరే మాట్లాడతారు చెగోవేరా స్ఫూర్తితో నేను ముందుకెళ్తా. చెగోవేరా స్ఫూర్తి ఏమిటి అసలు? మీ నిలకడ గురించి నేను ఒకే ఒక మాటలు మాట, మీ సిద్ధాంతం ఏమిటి? తెల్లారితే సనాతనం, పొద్దుగూకితే విప్లవం, మధ్యాహ్నం పూట ఎర్ర కాషాయం. అసలు ఏందో నాకు అర్థం కాదు సార్, ఇది ఎట్లా మారుతుందో, ఏ విధంగా అసలు మీ సిద్ధాంతాన్ని కనిపెట్టగలిగేటువంటి రాజకీయ నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు యావత్ భారతదేశంలో ఎవడైనా ఉంటే వాడికి ఇవ్వచ్చు సార్ ఒక భారతరత్న, నిజంగా ఇవ్వచ్చు వాడికి. మీ విధానాలు మీ సిద్ధాంతాలు కనిపెట్టడానికి కూడా, దాన్ని గ్రహించడానికి కూడా ఎవడి మైండ్కి ఎవడి బుద్ధికి అందడం లేదు.
మీరే సిపిఎంతో సిపిఐతో కలిసి చేజోతులారా భుజాల మీద చేసుకుని మరి విప్లవాలు వర్ధిల్లాలని ముందుకెళ్లారే. మీరే బీఎస్పీ పార్టీలో మాయావతి గారి కాళ్ళు పట్టుకొని ఆ రోజు మీరు ఎన్ని మాట్లాడారండి? మీరే కదండి బీజేపీ చేతిలో రెండు వేల పంతొమ్మిది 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 ఆ టైంలో పాచిపోయిన లడ్లని ఈ పార్టీని విమర్శించారు, కలిసి పోటీ చేశారు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో అయితే. ఆనాడు మళ్ళా విడిపోయారుగా, మళ్ళీ వాళ్ళగా విమర్శించారు. నేను అనేది మీరు ప్రశ్నించాల్సింది ఎవరిని? కేంద్రాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారండి, కేంద్రం దగ్గర ఏం చేయలేకపోయారు, కేంద్రం దగ్గర సాధించలేకపోయారు. కేంద్రం దగ్గర ప్రత్యేక హోదా విషయంలో కానీ, లేకపోతే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజీ విషయంలో కానీ, ఈ రాష్ట్రానికి ప్రతి హక్కు విషయం, విభజన చట్టంలో ప్రతి హక్కు విషయంలో కానీ ఏది సాధించలేకపోయారు అని మీరు ఆ రోజంతా విమర్శించారు కదా. మరి మీరు సాధించండి సార్. సమర్థత కలిగినటువంటి కాషాయ వస్త్రం జరిగినటువంటి మహా విప్లవకారుడు కదా మీరు, అభినవ ఆంజనేయ స్వామి కదా మీరు, హిందూ ధర్మాన్ని ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడానికి పుట్టినటువంటి కలియుగ కలి కదా మీరు. కాబట్టి మీరు కాపాడండి సార్ ముందుకెళ్ళి. ఎర్రబొట్టులు పెట్టి పంగనామాలు తీసినంత మాత్రం ప్రజలు నమ్మేస్తారంటే నమ్ముతారు ఎవరు? మిమ్మల్ని అభిమానించేవాళ్ళు. మిమ్మల్ని గుడ్డిగా చే చేతులెత్తి జిందాబాదులు ఓటే వాళ్ళు నమ్ముతారేమో. మీకు ఓటేసినంటే ప్రజలు నమ్మరు సార్. మీరు సైడ్ ట్రాక్ చేస్తున్నారంతా. ఈ రాష్ట్రంలో ఎప్పుడో ఒక పాప మీద అత్యాచార ఘటన జరిగితే, అమ్మాయి సుగాలి ప్రీతి అనుకుంటా, సుగాలి సుగాలి ప్రీతి గురించి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని వంద సార్లు వంద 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 పర్యటనలో వంద సార్లు వంద విధాలు విమర్శించారు. ఆ అమ్మాయి గురించి ఇలా జరిగితే యాక్షన్ తీసుకోలేదు, యాక్షన్ అది జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయినా సరే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వంద సార్లు ప్రశ్నించారు. మరి మీరు ఈనాడు మొన్న నంద్యాలలో కానీ, లేకపోతే నిన్న నెల్లూరులో జరిగింది, మొన్న అంతకు ముందు ఇక్కడ సంథింగ్ ఈ మదనపల్లిలో ఇక్కడ ఒక దిక్కు జరిగింది, ఎంతమంది ఆడబిడ్డల మీద ఈ అత్యాచారాలు జరిగి ఇంతమంది చనిపోతున్నారు, మరి ఎందుకు మీరు స్పందించలేకపోతున్నారు? అంటే మీకు నచ్చినటువంటి వ్యక్తి మీ అభిమానిగా మీ దగ్గరకు వచ్చి ఫోటోలు పెట్టి ఎమోషనల్ స్టేట్మెంట్స్ ఇస్తేనే మీరు బయటకు వచ్చి దాని గురించి బాధపడుతూ మాట్లాడతారా? మామూలు ప్రాణాలు ప్రాణాలు కాదు, మామూలుగా ఉన్న మహిళలు చనిపోతే అత్యాచారాలు జరిగి వాళ్ళ అత్యాచారాలు కాదు, వాళ్ళ బ్రతుకులు కాదు, వాళ్ళ బ్రతుకుల గురించి మీరు మాట్లాడరు. మీకు ఒక వాల్యూ కావాలి, మీకు ఒక అభిమానులు కావాలి, ఆ అభిమానులు చెప్తే మాత్రం మీరు స్పందిస్తారు తప్ప ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు అనుకో మీరు స్పందించరు. అంతే కదా సార్. ప్రతి విషయాన్ని ప్రతి ప్రతి విషయాన్ని రాజకీయంగానే చూస్తున్నారు మీరు. మరీ మరీ పక్కా పొలిటీషియన్ గా, మరీ నాకు తెలిసి ఇలా ఇంత రాజకీయ ఇంత రాజకీయ అంటే ఇంక మరీ మనుషులు ఎమోషన్స్ పక్కన పెట్టేసి ఎవడు ఎలా పోతే నాకెందుకు, నాకు రాజకీయమే కావాలనేటువంటి స్థాయిలో ఉన్న రాజకీయాన్ని మిమ్మల్ని చూస్తున్నాను, నిజంగా మిమ్మల్ని చూస్తున్నాను సార్. బహుశా చంద్రబాబు నాయుడు గారు అన్న వన్ పాయింట్ లో ఏమన్నా పర్లేదు, చంద్రబాబు నాయుడు గారు పర్లేదు అబ్బా ఈ విషయంలో, ఇదిగో రాష్ట్రంలో కొన్ని విషయాలు చంద్రబాబు నాయుడు గారు మంచో చెడు ఒక సీనియారిటీ అనేది ఉంది, ఒక వయసు అనేది ఉంది, కనీసం ఒక భాషా పద్ధతి అనేది ఆయనకి ఏడ్చింది. అసలు మీరైతే ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఏం విమర్శిస్తున్నారో అసలు నాకు అర్థమే కావట్లేదు. అసలు ఏంటి ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మీ ఉద్దేశాలు ఏమిటి, మీ పద్ధతి ఏమిటి?
మీరేం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి సనాతన ధర్మానికి సంబంధించిన మినిస్ట్రీ తీసుకున్నారు మీరేమన్నా? ఒక డిప్యూటీ అంటే ఒక ఉప ముఖ్యమంత్రి అనుకుంటున్నారా, లేకపోతే మీరేమన్నా వేరే అనుకుంటున్నారు సార్ మీరు? అంటే అధికారం ఉంది కదా, మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అయిపోద్ది, మనల్ని ఎవడు ప్రశ్నిస్తారు, ఎవడు ఎవడు మాట్లాడినా నోరు మూపించేద్దాం అనుకుంటే మేము మాలాంటి వాళ్ళందరూ నోరు మూపించేయచ్చు మీరు. కానీ ప్రజలు అంతిమంగా మళ్ళా ఐదేళ్ల తర్వాత మీకు ఓట్లు వేసింది ప్రజలే సార్, గుర్తుపెట్టుకోండి. ఈనాడు మీది విజయం అవచ్చు, ఇంకొక రోజు ఇంకొకటి రావచ్చు. ఆనాడు మళ్ళీ మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా ప్రజలకి. ఈ రోజు మీరు మాట్లాడే ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా. నేను అనేది ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడారు? మొన్న ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడారు? ముప్పై వేల మంది నలభై వేల మంది ఆడబిడ్డల్ని అసలు కిడ్నాపులు చేసేశారు, ఎత్తుకుపోయారు, అసలు ఏదేదో చేసే. మరి మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వం మీదే నడుస్తుంది, తీసుకొచ్చి కాపాడండి సార్, మరి కాపాడండి. మరి దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ క్రాస్ చేసి మాట్లాడకూడదు, ఏదైనా పద్ధతి కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతోనో ఆ పార్టీని వత్తాసు పలుకుతో నేనేం మాట్లాడడం లేదు. నేను ఇప్పుడు ఆ పార్టీ గురించి వత్తాసు తీసుకుని నేను మాట్లాడా. మీ భాష, మీ పద్ధతి, మీ వ్యవహారం మటుకు చాలా చాలా నీచాతి నీచంగా ఉంది. నేను చెప్తున్నాను, నీచాతి నీచ అధమ స్థాయిలో ఉంది, అధమ స్థాయిలో ఉంది. ఒకసారి ముస్లిం దగ్గరికి వెళ్ళి ముస్లింల పక్కన కూర్చొని వాళ్ళ దగ్గర టోపీలు పెట్టుకొని మీరు సార్ నటించడం కాదు రాజకీయం అంటే, బ్రతికించడం. ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పనిచేస్తూ మీ ఓట్లేసినటువంటి ఓట్లేసినటువంటి ప్రజల యొక్క బ్రతుకుల్ని మార్చే ప్రయత్నం చేయండి. వాళ్ళ బ్రతుకుల్ని సనాతనం అనే పేరుతో అంధత్వంలోకి తీసుకెళ్లి మోటుబారు వ్యవహారంలో వేసేయొద్దు సార్. బ్రతుకుల్ని మార్చండి. ఇక్కడ ప్రతి ఒక్కడు వాడి వాడి ధర్మాన్ని, వాడు వాడి దేవుణ్ణి, వాడు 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 వ్యక్తిగతంగా పూజించగలిగే పూజించగలిగేటువంటి సామర్థ్యం, పూజించగలిగేంత భక్తి శ్రద్ధలు అందరికీ ఏడ్చాయి. మీరేం నేర్పించబలేదు ఎవరికి, ఓకేనా? అలాంటి ధార్మికత్వాన్ని లేకపోతే అలాంటి హైందవత్వాన్ని ప్రజల్లోకి అత్యంత మంచి వేలో ప్రజలకి అర్థమయ్యే రీతిలో తీసుకెళ్లేటువంటి మహానుభావులు మన రాష్ట్రంలో కూడా చాలా మంది ఉన్నారు. ఎవరు చాగంటి వారు కానీ, లేకపోతే గరికపాటి వారు కానీ, లేకపోతే ప్రభాకర్ శర్మ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఎంతో మహానుభావులు వాళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళు తీసుకెళ్తారు సార్. మీకెందుకు సార్ ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీరెందుకు నటిస్తారు? అంటే ఇక్కడ ప్రతి ఒక్కరి ఎజెండా నాకు అర్థం కాదు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి చేసేటువంటి, ఆయన క్రిస్టియన్ కాబట్టి ఆయన మీద ఇలా రాజకీయం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? నేనే జగన్మోహన్ రెడ్డి సార్ ఏం పరిపాలన చేశాను, నేను అంత పొగడ్డలే. మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని వత్తాసు పలకాల్సిన అవసరం నాకేం లేదు.
నాకేం నచ్చిందని అనాలి. ఒకప్పుడు నేను పనిచేశాను, ఒకప్పుడు అయిపోయింది, ఇప్పుడు నేను నచ్చేం చేయడం లేదు. నాకు వద్దు, ఏ పార్టీలో వద్దు, నచ్చితే ఒక ఓటేస్తాను, నచ్చకపోతే మానేస్తాను. కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనిషిగా కనీసం ఆయన ఆయన భాషనా బాగుంది, కనీసం ఆయన ప్రభుత్వంలో ఏం చేస్తాడో పక్కన పెడితే యాడికొచ్చా అది వచ్చి నటించడం లేదు, ఏదంటే అది మాట్లాడి ఆయన ఇచ్చేయడం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మటుకు ప్రతిదాన్ని రాజకీయం చేయడం అనేది చాలా పద్ధతి కాదు అది. అంటే తిరుమలలో ఉన్నటువంటి లడ్డుని రాజకీయం చేసి ఏం చేయాలనుకుంటున్నారు? నేను అనేది ఏం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రిస్టియన్ కాబట్టి మనం తిరుమల లడ్డు గురించి మాట్లాడేస్తే ప్రతి ఒక్కరు నమ్ముతాడు. నమ్మకుండా ఎందుకుంటాడు? మీకు కావాల్సింది రాజకీయం. మీకు నిజంగానే హైందవత్వం మీద అంత నమ్మకం ఉంటే మరి రెండు వేల ఇరవై నాలుగు ముందంతా మీరు ఎక్కడికి పోయారు సార్? మీరే కదా చెగోవేరా స్ఫూర్తితో ఆనాడు విప్లవం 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 రేంజ్ లో మీరే కదా మాట్లాడారు. చెగోవేరా ఏ స్ఫూర్తితో ఉంటాడు? దైవత్వం అనే స్ఫూర్తిలో ఉంటాడా? కారల్ మార్క్స్ అని మీరే మాట్లాడారు కదా సార్. ఎన్ని మాటలు మాట్లాడారు మీరు? మీరు మాట్లాడినటువంటి, మీరు చెప్పినటువంటి వీళ్ళకి, మీరు ఈ రోజు మాట్లాడుతున్నటువంటి భాషకి, మీరు వేసినటువంటి కాషాయానికి, మీరు పెట్టిన పంగనామాలకి అసలు పొంతం లేనటువంటి, ఎక్కడ చెప్పిన మాటకి చేసిన పనులకి మాట్లాడుతున్న భాషకి సంబంధం, వ్యవహారం, పొత్తు ఎక్కడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా దెబ్బతీయడం కోసం కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తులకి నేను కూడా భజన చేసేవాడిని, నేను కాషాయం వేసుకున్నవాడిని కాబట్టి నేను భజన చేస్తాను, నేను మీరు ఏదంటే దాన్ని తానా అంటే తందానా అంటాను కాబట్టి నన్ను పైకి లాగండి అనేటువంటి ఉద్దేశంలోనూ, లేకపోతే ఇక్కడ ఏదో ఈ రాష్ట్రంలో వెనకేదో జరిగిందో ఆ జరిగిన దాన్ని కేంద్రం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఎక్కడ తల ఉంచు ఎక్కడ తల ఇచ్చేస్తారు కాబట్టి, ఎక్కడ వాళ్ళ మీద ఏమైనా ఇబ్బంది పెడతారు కాబట్టి వాళ్ళు తానా అనక ముందే తందానంటే పోద్ది, వాళ్ళు వంగమనక ముందు మనం వంగితే పోద్ది అనే ఉద్దేశంలో వాళ్ళకి చప్పట్లు కొడుతున్నారు. ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఇక ముందు నూటికి నూరు రూపాయలు ఉప ముఖ్యమంత్రిగా పనిచేయాలి తప్ప సనాతన ధర్మానికి సంబంధించినటువంటి హైందవత్వానికి అధిపతిగా ఆయన పనిచేయాల్సిన అవసరం లేదు. ఎవడు భక్తిని వాడు కాపాడుకుంటాడు, ఎవడు ముక్తిని వాడు చూసుకుంటాడు. కాబట్టి మీరొచ్చి మీరు ఎవరికి నేర్పించాల్సినటువంటి అవసరం బహుశా ఇప్పుడు లేదు. బహుశా మీరు రేపు పొద్దున ఉప ముఖ్యమంత్రిగా రిజైన్ చేసేసి, ఎమ్మెల్యేగా రిజైన్ చేసేసి బయటకు వచ్చేసి మీరు ఆనాడు మళ్ళా ప్రజల్లో తిరిగి హైందవత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మేము కూడా మీ వెనక నడుస్తాం. మీ వెనక మీరు చెప్పిన ప్రవచనాల్ని, మీరు చెప్పినటువంటి ప్రతిదాన్ని ఉపోద్ఘాతాన్ని ఖచ్చితంగా పాటించి మేము కూడా ఇంకో పది మంది చెప్తాం. ఓకేనా? ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని ఒకప్పుడే ముస్లింలు చాలా గొప్పవారని చెప్పి, ఒకప్పుడు క్రిస్టియన్, నా భార్య క్రిస్టియన్, నా ఇంట్లో వాళ్ళు క్రిస్టియన్ అని చెప్పేసి నువ్వే చర్చికి వెళ్తూ, నువ్వే రష్యాలో చర్చిలకు వెళ్తూ నువ్వు ఏం చెప్పాలనుకో, నీ వ్యవహారం, నీ పద్ధతి వెనక ప్రతి వెనక ప్రతి దాని వెనక రాజకీయం నడుస్తుంది. ఆ రాజకీయం ఎల్లకాలం మంచిది కాదు, ఖచ్చితంగా మంచిది కాదు. నూటి నూరు రూపాయలు ప్రజలు అనే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎంత విజయం, నూట యాభై ఒక్క సీట్లు సింగిల్ పార్టీ వచ్చింది. ఈరోజు నిలబడిందే, ఓడిపోలేదా? ఖచ్చితంగా ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి సార్, నోరుంది కదా అని చెప్పి ప్రతి ఒక్కటి సెంటిమెంట్తో ఆడుకోవద్దు. హిందువు మీరు మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎన్నో కోట్ల మంది హిందువులు ఉన్నారు. మా అందరి మనోభావాలకు దెబ్బ తగలింది. సపరేట్ గా రాజకీయ పార్టీ పెట్టుకుని ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు, జగన్మోహన్ రెడ్డి గారిని పొద్దెరగకుండా పొద్దుగూకులు తిట్టేటువంటి మీరు, ఒక్కసారిగా మీ మనసు గాయపడి నొచ్చుకొని అక్కడి నుంచి చీము నెత్తురు గారి బయటకు వచ్చి ఒక్కసారిగా బాధ కలిగి ఎందుకంత కన్నీళ్లు పెట్టుకుంటున్నారు గుండెల్లోంచి? వద్దు సార్, మీరు కట్ట అంత కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దేనికైనా కొంత ఇది ఉంటుంది. ప్రతిదానికి ఆ భగవంతుడు, మీరు అన్నారు చూడు, ఆ భగవంతుడే సమాధానం చెబుతారు, ఆ శ్రీనివాసుడే సమాధానం చెప్తారు, ఆ తిరు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడే దీనికి ఖచ్చితమైన సమాధానం చెప్తారు. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే అబద్ధం చెప్పారో నూటికి నూరు పాలు ఇంతకింత నూటికి నూరు పాలు వెయ్యి రెట్లు అనుభవిస్తారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనుభవిస్తారు. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అబాధ అభాండాలు వేస్తున్న అబద్ధాలు చెప్పుకున్న అంతకంత అనుభవిస్తారు. నేను ఎవరేం వదిలిపెట్టరు. భగవంతుడే నా దగ్గర నుంచి తప్పించుకోవచ్చు, ఆయన దగ్గర నుంచి ఇంకొక ఆయన తప్పించుకోవచ్చు, ఇంకొకరు ఇంకొకరి దగ్గర తప్పి, కానీ భగవంతుడి దృష్టి నుంచి ఎవరు తప్పించుకోలేడు కదా. ఆయన కన్నుల నుంచి ఎవరు తప్పించుకోలేరు. నూటికి నూరు పాలు ఆ పాపాలు పండుతాయి, శిక్ష తప్పదు. నూటికి నూరు పాలు ఆ కలియుగ శ్రీనివాసం నూటికి నూరు పాలు ఆయన మీద రాజకీయాలు చేసేటువంటి ఈ అకృత్యపు చేష్టాలు చేసేటువంటి ఈ ఈ కలియుగంలో ఉన్నటువంటి పనికిమాల రాజకీయ నాయకుల యొక్క క్రీడలో బలిపశువు అవుతున్నటువంటి దేవుడిగా నూటికి నూరు రూపాయలు ఆ దేవుడే మీకు ఒక పాఠాన్ని నేర్పిస్తాడు, ఆ దేవుడే మీకు బుద్ధిని మారుస్తాడు, ఆ దేవుడే మీకు శిక్ష వేస్తాడు. అది ఎవరు తప్పు చేస్తుంది? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు భాషను మార్చుకోవాలి. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిని గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మకర్త కాదు, ఆయన ఉప ముఖ్యమంత్రి. ఐదు కోట్ల మంది ప్రజలకి ప్రతినిధిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఇకపై ఒక రాష్ట్ర ప్రభుత్వంలో అధిపతిగా ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకుంటే మంచిది. అది మర్చిపోయి సనాతన ధర్మానికి అధిపతిగానో కొంతమంది మనోభావం దెబ్బతీసే విధంగానో ఉంటే మటుకు అది మేం నిన్ను ప్రశ్నించడానికి ఇదైనా నూటికి నూరు రూపాయలు ప్రజలు ఎక్కడ సమాధానం చెప్పాలో అప్పటికి ఆ రోజు సమాధానం చెప్తారు. వ్యతిరేకత అనేది మీకే మీరే తెచ్చుకుంటున్నారు, మీ పతనాన్ని మీరే తెచ్చుకుంటున్నారు. మీ ఇష్టం కాబట్టి.